హలో హాయ్ అండి, welcome to vallika vlogs. ఆషాఢ మాసం కదండి, గోరింటాకు అయితే పెట్టుకున్నారా? మేమైతే ఇవాళ పెట్టుకుంటున్నాము. అసలు ఎప్పుడో పెట్టుకోవాల్సింది, ఇంకా లేట్ అయింది, ఇప్పుడైతే పెట్టుకుంటున్నాము. అలాగే ఆషాఢం కొత్త పెళ్లి కూతురు అయితే తప్పనిసరిగా గోరింటాకు అయితే పెట్టుకుంటుంది. సరేనా ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మొత్తం చూసేయండి.
గోరింటాకు అయితే మిక్సీలో అయితే వేసానండి. గోరింటాకు వేసిన తర్వాత కొంచెం టీ పొడి, అలాగే కొంచెం పెరుగు, హాఫ్ లెమన్ అయితే వేస్తానండి. ఎందుకు అంటే గోరింటాకు అనేది చాలామందికి నల్లగా పండిపోతుంది కదా, అలా పండకుండా ఎర్రగా అయితే ఉంటుందండి. కలర్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది, ఎర్రగా ఉంటుంది, అలాగే బాగా పండుద్ది కూడా. ఇప్పుడు మిక్సీ అయితే పడతాను. ఇదిగోండి, మిక్సీ అయితే పట్టేశాను. ఈ విధంగా అయితే మెత్తగా పేస్ట్లా అయితే చేసేసుకున్నాను. చూసారా, చేతికి ఎర్రగా అయితే ఉంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకొని, మా చిన్నప్పుడు మా అమ్మ అయితే ఇటుక పొడి, అలాగే కాకిబొడ్డు అంటారు, మీకు తెలుసో లేదో, ఇటు సైడ్ అయితే కాకిబొడ్డు అంటారు. అవి అయితే వేసి రోట్లో అయితే వేసి రుబ్బేదండి. ఇప్పుడైతే మిక్సీలో అయితే వేసుకుంటున్నాం. మా అమ్మ రోట్లో రుబ్బేది. మా అమ్మ పొద్దున్న పనికెళ్ళి వచ్చేటప్పటికి మేము మాకప్పుడు తెలియక చాలా ఆకు పోజేసి అయితే ఉంచేవాళ్ళం. ఇంత ఆకు ఎందుకని చెప్పి తిట్టేది. మాకప్పుడు తెలియదు కదా, చాలా ఆకు అయితే కోసి ఉంచేవాళ్ళమండి. మేము పెట్టుకొని వేరే వాళ్ళకి ఇచ్చి ఇంకా ఇచ్చినా సరే చాలా మిగిలిపోయేది. ఇక్కడ మా పిల్లలకి అయితే, మా అబ్బాయికి అయితే ఫస్ట్ అయితే పెడుతున్నాను. మా అబ్బాయి పెట్టుకున్న తర్వాత మా అమ్మాయి పెట్టుకోమంటే నాకు వర్క్ ఉందమ్మా అని చెప్పింది. ఇంకా వర్క్ అయిన తర్వాత ఇంకా మా అమ్మాయికి అయితే పెట్టాను. కాళ్ళకి చేతులకి అయితే పెడతానండి. గోరింటాకు అంటే చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ చాలా చాలా గుర్తొస్తుంది. పెట్టడం అయితే పెట్టాను, కానీ మా అబ్బాయి ఎక్కువసేపు ఉంచుకుంటాడా లేదా అని భయం, కానీ బాగానే ఉంచుకున్నాడు. మా అమ్మ ఎక్కువగా మా చిన్నప్పుడు నైట్ పెట్టేది. కాళ్ళకు పెట్టేసి చేతులకు పెట్టేసిన తర్వాత క్లాత్ కానీ కవర్ కానీ పెట్టేది. పొద్దున్న లేచి చూసేసరికి చేతులు అవి ఎర్రగా పండు అయితే ఉండేయండి. ఆ రోజులు చాలా చాలా బాగుంటాయి, మళ్ళీ మళ్ళీ తిరిగి రమ్మన్నా రావండి అవి. ఇంకా మా అమ్మాయికి అయితే కాలుకి అయితే పెడుతున్నాను. ఫస్ట్ కాలుకి పెడుతున్నాను, ఆరాలి కదండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. ఈరోజు స్కూల్కి అయితే పంపించలేదు, వాన ఎక్కువగా పడుతుందని చెప్పి. ఇంకెలాగో ఇంటికాడే ఉన్నారు కదా అని చెప్పి మా నాన్న అయితే తీసుకురమ్మంటే మా నాన్నగారు అయితే తీసుకొచ్చారు.
గోరింటాకు పెట్టడం ఏమో కానీ ఇల్లంతా చుట్టేసి మొత్తం ఇల్లంతా చేసేసారండి. తెగ తిరిగేశారు. మా అమ్మాయి అయితే ఒక చోట కూర్చోమంటే చాలా చాలా కష్టపడిపోయింది. కూర్చోవడానికి చాలా బాధపడిపోయిందండి. ఇంకా స్టూల్కి, కుర్చీలకి, అలాగే గోడలకు కూడా పామేశారు ఇద్దరూ కూడా. ఇలా కుదురుగా ఉండాలంటే గోరింటాకే పెట్టాలండి. కాలుకి చేతులకి గోరింటాకు అయితే పెడితే కుదురుగా అయితే ఉంటారు. మా అమ్మాయి ఎక్కడ కాలు కదపడానికి లేకుండా అయితే ఫుల్గా పెట్టేశాను నేను. పెడుతుంటే చూడండి నా చెయ్యి మొత్తం ఎర్రగా పండిపోయింది. ఇదిగోండి మా అబ్బాయికి అయితే ఇలా పెట్టాను, ఇంకా మా అమ్మాయికి అయితే ఇలా పెట్టాను. అలాగే వాళ్ళిద్దరికీ పెట్టిన తర్వాత మా ఆయన గారికి కూడా పెట్టి నేను కూడా పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి కలర్ రెడ్గా ఉంది, బ్లాక్గా రాకుండా రెడ్గా అయితే ఉంది. ఇంతే friends, thank you for watching, bye.